హలో యర్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. అలాగే జీతం వచ్చినప్పుడే మనం సేవింగ్స్ చేసుకోవాలి. అలా కాకోకుండా వన్స్ మనం ఇప్పుడు శాలరీ వస్తున్నప్పుడంతా ఏం సేవింగ్ చేసుకోకుండా ఉండి రిటైర్డ్ అయిన తర్వాత మనకి శాలరీ ఉండదు కదా, అప్పుడు మన దగ్గర ఏమీ లేదంటే అప్పుడు మనం ఏమీ చెయ్యలేము. సో మనకి జీతం వస్తున్నప్పుడు అండ్ ఖర్చులు తక్కువగా ఉన్నప్పుడే సేవింగ్స్ చేసుకోగలుగుతాం. మరి ఎలాంటి సిచ్యువేషన్స్లలో మనకు ఖర్చులు తక్కువగా ఉంటాయి, మనం ఎలాంటి టైంలో సేవ్ చేసుకోగలుగుతాము అనే దాని గురించి అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఎక్కడో ఒక పాయింట్ మీరు కూడా ఈ మిస్టేక్ చేస్తూ ఉండొచ్చు. ఖచ్చితంగా ఆ మిస్టేక్ని మీరు రెక్టిఫై చేసుకుంటే కనుక ఒక సర్టెన్ అమౌంట్ అనేది మిగులుతుంది. సో మొదటిది వచ్చేసి, చాలామంది ఏమనుకుంటారు, ఇప్పుడు నాకు తక్కువ జీతం వస్తుంది, నేను ఇప్పుడు సేవ్ చేయలేను, కొంచెం ఎక్కువ జీతం వచ్చిన తర్వాత సేవ్ చేద్దాము అని అనుకుంటూ ఉంటారు. తక్కువ జీతం వచ్చినప్పుడు ఖర్చులు కూడా మనం తక్కువగానే పెట్టుకుంటాం. రేపు ఎక్కువ జీతం వస్తుంది అనుకోండి, ఖర్చులు కూడా ఎక్కువగానే పెరిగిపోతాయి. సో తక్కువ జీతం ఉన్నప్పుడు కూడా మనం ఎంతో కొంత పొదుపును అనేది చేయాలండి. అలా కాకోకుండా నెగ్లిజెన్స్గా మనం తక్కువ జీతం వస్తుంది తక్కువ జీతం వస్తుంది నేనేం చెయ్యలేను, ఇదే నాకు సరిపోవట్లేదంటే చాలా కష్టం అండి. తర్వాత పెరిగినా కూడా జీతం ఆ ఖర్చులు కూడా మనం అలానే చేస్తాము. ఎప్పుడూ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనము ఎప్పుడో వన్ ఇయర్కి వచ్చే బోనస్ గురించి ముందే ప్లాన్స్ వేసుకుంటుంటారు. ఆ బోనస్ వస్తే అది కొనాలి ఇది కొనాలని, మరి అది ఖర్చు పెడుతున్నట్లే కదా. ఎప్పుడో వచ్చే బోనస్ గురించే మనం అట్లా ఆలోచిస్తున్నామంటే రేపు పెరిగిపోయే శాలరీ గురించి కూడా మన ఖర్చులు కూడా అట్లనే పెడతాం. రెండవది వచ్చేసి, కొత్తగా పెళ్ళైనప్పుడు మనకి పిల్లలు ఉండరు కాబట్టి ఒక చాలా అమౌంట్ సేవ్ చేయొచ్చండి. వన్స్ మనకి పిల్లలు పుట్టారనుకోండి, ఈ రోజుట్లో పిల్లలు కడుపులో పడ్డప్పటి నుంచి ఇంకా అమౌంట్తోనే కూడుకుంటూ ఉంటుంది. సో మనకి పిల్లలు లేనప్పుడు చాలా అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఎందుకంటే అప్పుడు పిల్లల ఖర్చులు ఉండవు. మనం ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫే ఉంటుంటారు కదా సిటీస్లలో, వాళ్ళు సింగిల్ బెడ్రూమ్ తీసుకున్నా కూడా హౌస్ వాళ్ళకి సరిపోతుంది. ఓ డబల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్ అవసరం లేదు. అంటే అలా సింగిల్ బెడ్రూమ్ తీసుకున్నా కూడా కొంత అమౌంట్ అయితే సేవ్ అవుతుంది. మనము మన పేరెంట్స్ కానీ అత్తమామలు ఎవరు వచ్చినారని చెప్పి డబుల్ బెడ్రూమ్ తీసుకుపెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తారు, నెలకు రెండు నెలలకు ఎప్పుడో ఒకసారి, వాళ్ళ కోసం అని చెప్పి మనం డబుల్ బెడ్రూమ్ తీసుకుంటే ఆ అమౌంట్ అయితే వేస్ట్ అవుతుంది. సో హస్బెండ్ అండ్ వైఫ్ ఉన్నప్పుడు సింగిల్ బెడ్రూమ్తో అడ్జస్ట్ అయినట్లయితే కనుక తక్కువ అమౌంట్లో వస్తుంది, మనకి కొంచెం అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. రెండవది వచ్చేసి, ఆఫీస్కి దగ్గరలో గనుక హౌస్ తీసుకుంటే చాలా జర్నీకి మనకి జర్నీకి ఇంకా ట్రావెలింగ్ ఛార్జెస్ అయితే తగ్గించవచ్చండి. అలా కాకోకుండా మనకు ఆఫీస్ ఒక చోట మన హౌస్ ఒక చోట తీసుకున్నాం అనుకోండి, అప్పుడు డైలీ జర్నీకి టైం వేస్ట్ అవుతుంది. మనము అడిషనల్గా ఏ వర్క్ చేయలేము, ఎందుకంటే మన టైం మొత్తం జర్నీకే సరిపోతుంది. అమౌంట్ కూడా ట్రావెలింగ్ ఛార్జెస్ కూడా ఎక్కువ అయిపోతాయి. సో వీలైనంత దగ్గరలో ఆఫీస్కి దగ్గరలో ఉండే హౌస్ తీసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. దానివల్ల కూడా మనకి ట్రావెలింగ్ ఛార్జెస్ తగ్గించుకోవచ్చు.
మూడవది వచ్చేసి పిల్లలు తక్కువ చిన్న అంటే చిన్నగా ఉన్నప్పుడే మనం అనేది అమౌంట్ సేవ్ చేయగలుగుతాము. ఒక్కసారి పిల్లలు పెద్దయ్యారంటే మనం ఏ అమౌంట్ సేవ్ చేయలేమండి. ఎందుకంటే ఇంట్లో ఒక్క మనిషి పెరిగినా కూడా ఆటోమేటిక్గా ఖర్చులు పెరిగిపోతాయి. వాళ్ళ ఫుడ్ ఖర్చులు వేసుకోండి, వాళ్ళకి హాస్పిటల్ బిల్ అని కానీ, బర్త్డే ఫీజులని కానీ, స్కూల్ ఫీజులని కానీ, ఇంకా ప్రతిదీ ఖర్చుతో కూడుకున్న పనే. ఇంట్లోంచి అడుగు బయటికి పెట్టాలంటే ఖర్చుతోనే కూడుకుంటుంది. సో మనం అప్పుడు సేవ్ చేసినా కూడా పెద్ద అమౌంట్ అయితే సేవ్ చేయలేము. ఈ రోజుల్లో పిల్లలకి స్కూల్ ఫీజులే విపరీతంగా ఉన్నాయి, లక్షల లక్షలు. ఈవెన్ పిల్లల్ని ప్లే స్కూల్కి పంపాలన్నా కూడా హైదరాబాద్ సిటీస్లలో twenty five thousand thirty thousand ఉంటుంది. మరి అలాంటప్పుడు మనము పిల్లలు పుట్టిన తర్వాత ఎక్కువ అమౌంట్ సేవ్ చేయలేము. ఆ రోజు శాలరీ ఎక్కువ వచ్చినా కూడా ఆ ఖర్చులకే సరిపోతుంది. సో వీలైనంత వరకు మనము పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు లేదా మ్యా కొత్తగా మ్యారేజ్ అయినప్పుడు మాత్రమే ఎక్కువ అమౌంట్ అనేది సేవ్ చేయగలుగుతారు. తర్వాత కూడా సేవ్ చేయొచ్చు, కానీ ఎక్కువ అమౌంట్లో అయితే సేవ్ చేయలేమని నా ఒపీనియన్ అండి. ఎందుకంటే ఈరోజు కడుపులో బిడ్డ పడిందంటే హాస్పిటల్కి వెళ్తాం, హాస్పిటల్లో స్కానింగ్లు అని చెప్పి తను మనకి తొమ్మిది నెలలు డెలివరీ అయ్యేలోపు నాకు తెలిసి లక్ష రూపాయల పైనే ఖర్చు అవుతుంది. మళ్ళీ ఇన్ కేస్ సి సెక్షన్ పడిందంటే ఈజీగా సి సెక్షన్కి సెవెంటీ ఎయిటీ థౌజండ్ అవుతుంది. సో ఇలాంటి ఖర్చులన్నింటినీ మనం భరించాలంటే మనం ముందే ఎంతో కొంత సేవింగ్స్ చేసుకోవాలి కదా. మనం ఏమీ సేవింగ్స్ చేయకోకుండా ఉండి మళ్ళీ తర్వాత చేద్దాము, ఖర్చులు ఇప్పుడు లేదు అప్పుడు లేదని అట్లా ఇప్పుడు లైఫ్ని ఎంజాయ్ చేద్దాము ఉన్న అమౌంట్తో అనుకున్నాం అనుకోండి, తర్వాత ఏమీ మిగలదు. ఇప్పుడు ఒక ఎంతో కొంత ఒక యాభై రూపాయలు పక్కన పెట్టేసేయండి, ఇంకొక రోజు ఇంకొక యాభై, అటు యాభై యాభై కలుపుతూ పోతే అదే తర్వాత పెద్ద అమౌంట్ అవుతుంది. ఒకవేళ ఇంట్లో ఉండే లేడీస్ ఉన్నారనుకోండి, మీరు ఎక్కువ సేవ్ చేయలేకపోయినా కూడా ఇంట్లో ఉండే ఒక పది ఇరవై తీసి పక్కన పెట్టండి, ఇంకొక పది ఇరవై, అట్లా రోజు ఒక పది ఇరవై పది ఇరవై పక్కన పెడుతున్నా కూడా మీరే చివరికి వచ్చే ఒక నెల చివరికి వచ్చేసరికి ఎంత అమౌంట్ సేవ్ అవుతుందో మీరే ఒకసారి చేసి చూడండి, మీకే ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే నోటితో చెప్పడం అనేది నాకు చాలా ఈజీ అండి, చేసే వాళ్ళకి తెలుస్తుంది. అంటే ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అన్నారు కదా, అలాగే నోటితో చెప్పడం చాలా ఈజీ, చేత్తో చేసి చూపించడము అది రియల్గా ప్రాక్టికల్గా చేసి చూపించడం కష్టం. సో దాన్ని ప్రాక్టికల్గా మీరు ట్రై చేసి చూడండి. ఒక ఇరవై ముప్పై రోజు పక్కన పెట్టండి, మీ ఖర్చులు మీకు ఉన్న దాంట్లోనే ఒక యాభై లేకపోతే పక్కన తీసి పెట్టండి, లేకపోతే ఒక వంద పక్కన తీసి పెట్టండి. నెల చివరికి వచ్చేసరికి ఎంత అమౌంట్ అవుతుందో మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసండి, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనము జాబ్ చేంజ్ అవ్వడం అనేది కుదురుతుంది. ఎందుకంటే పిల్లలకి చిన్నగా ఉన్నప్పుడు ఎల్కేజీ, యూకేజీ, ప్లే స్కూల్ ఇలా ఉన్నప్పుడు వేరే మనకి సిటీకి వెళ్ళినా కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ ఏమి అప్పుడు డిస్టర్బ్ అవ్వదు. అలా కాకుండా ఒక హయ్యర్ స్టడీకి వచ్చిన తర్వాత మనమే కంపెనీస్ చేంజ్ అవ్వడం ఎక్కువగా కుదరదు. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నామనుకోండి, హైదరాబాద్లో కొంచెం లొకేషన్ ఓకే, కానీ హైదరాబాద్ కాకోకుండా బెంగళూరుకి, బెంగళూరు నుంచి చెన్నై, ఇలా ఒక హయ్యర్ స్టడీస్కి వచ్చిన తర్వాత పిల్లలు చేంజ్ అవ్వడం అనేది కుదరదు. ఇప్పుడు అలా కాకుండా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనము జాబ్స్ చేంజ్ అయ్యామనుకోండి, మన శాలరీ కూడా ఎక్కువ అవుతుంది. అలా కాకోకుండా ఒకే కంపెనీలో ఉన్నామనుకోండి, మనకు హైక్ ఎక్కువగా ఇవ్వరు. సో మనము ఎంతసేపు ఉన్నా పిల్లలు చిన్నప్పుడే మన ఆఫీస్ జాబ్ చేంజ్ అవ్వడానికి, మన శాలరీని ఇంక్రీజ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అలా కాకుండా పిల్లలు ఒక హయ్యర్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఏమీ చేయలేమని, ఎందుకంటే మనం చేసేదే పిల్లల కోసం సంపాదించేది. అప్పుడు మనము అప్పుడు చేంజ్ అయ్యామనుకోండి, వాళ్ళకి స్టడీస్ అంతా డిస్టర్బ్ అవుతుంది. ఒకే స్కూల్లో చదివితే కనుక వాళ్ళకి ఒక ఆ టీచర్స్ వే ఆఫ్ అండర్స్టాండింగ్, వాళ్ళ వే ఆఫ్ టీచింగ్ అని వాళ్ళకి అర్థమవుతుంది. అలా కాకుండా మనం ఇయర్కి ఒకసారి ఒక కంపెనీ చేంజ్ అవుతూ ఒక సిటీకి వెళ్తున్నాం అనుకోండి, దానివల్ల మన పిల్లల స్టడీసే ప్రాబ్లం అవుతుంది. మనం చేసేదే వాళ్ళ కోసం పొద్దుటి నుంచి నైట్ వరకు. అలాంటప్పుడు మనం అలా చేయడం కరెక్ట్. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇన్సూరెన్స్ అండి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఏదో ఒక ఇన్సూరెన్స్ అయితే తీసుకోండి. ఈరోజు సి సెక్షన్కి కానీ దేనికైనా కానీ మనం ఖర్చులు చేతి నుంచి డబ్బులు పెట్టాలంటే అన్ని వేలు వేలు లక్షలు లక్షలు పెట్టలేము. దాని బదులు ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే గనుక మనకి అత్తమామయ్యలు ఉంటే అమ్మ నాన్నలకు కానీ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి జబ్బు లేని మనిషి అంటూ ఎవ్వరు లేరు. కాబట్టి ఈ ఇన్సూరెన్స్ పాలసీస్ తీసుకోవడం అనేది హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ అండి. ఎందుకంటే ఈరోజు మన చేతి నుంచి చిన్న ఆపరేషన్ చేయించుకోవాలన్నా, ఏదన్నా మినిమం ఏదైనా చిన్న మైనర్ సర్జరీ చేయించుకోవాలన్నా కూడా యాభై వేలు అవుతుంది. అలా మనం సంపాదించిన సంవత్సరం అంతా సంపాదించింది ఆ సర్జరీలకి, హాస్పిటల్ బిల్లులకి సరిపోతుంది. దాని బదులు మనం ఒక చిన్న ఇన్సూరెన్స్ పాలసీ మనకు సూటబుల్ అయ్యేది, మనకి సెట్ అయ్యేది తీసుకున్నట్లయితే మనకి ఏదైనా అనుకోకుండా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ ఏదైనా అలాంటప్పుడు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది మంచిగా ఉపయోగపడుతుంది. మనకి ఒక బైక్ ఉంటే దానికి ఒక ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాం, ఒక కారు ఉంటే ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాం. మరి ఇన్ని వాటికి ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు మనం మనుషులం కదా, మనకి ఒక ఇన్సూరెన్స్ ఉండాలి కదా. ఈరోజు చాలామంది ఈ ఇన్సూరెన్స్ పాలసీస్ తీసుకోకుండా అనవసరంగా ఖర్చులు వేలు వేలు చేతి నుంచి పెట్టి అప్పుల పాలయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. బెస్ట్ ఎగ్జాంపుల్ మేమే అండి. ఎందుకంటే కోవిడ్ టైంలో మీకు ఆల్రెడీ ఒక టూ త్రీ టూ వీడియోస్లోనూ వన్ వీడియోలోనూ చెప్పాను. కోవిడ్ టైంలో మేము ఇన్సూరెన్స్ తీసుకోక చేతి నుంచి ఫైవ్ ల్యాక్స్ కట్టి అప్పుల పాలయ్యాము. సో అలా కాకోకుండా మీరు ఉండాలంటే, ఎందుకంటే నాకు జీవితం నేర్పిన గుణపాఠం ఇది. మేమైతే హాస్పిటల్ నుంచి బయటపడిన వెంటనే ఇన్సూరెన్స్ అనేది తీసుకున్నాము. సో మీరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఒక ఇన్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది ప్రతి ఫ్యామిలీకి ఈ రోజుల్లో కంపల్సరీ అండి. ఎందుకంటే మనం బయట ఖర్చులు విపరీతంగా హాస్పిటల్ బిల్లు మన చేతి నుంచి పెట్టాలంటే అది సాధ్యమయ్యేది కాదు.
ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా మీరు కనుక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోకుండా ఉంటే కనుక దయచేసి ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పద్ధతులే ఉన్నాయండి. ఆలోచిస్తే ఖచ్చితంగా ఎన్నో పద్ధతులు ఉంటాయి మనం సేవింగ్స్ చేసుకోవడానికి. కూటి కొరకు కోటి విద్యలని మన పెద్దవారు ఎప్పుడో చెప్పారు కదా. మనము సేవింగ్స్ చేయడానికి ఒక్కసారి ఆలోచించామంటే చాలా మెథడ్స్ అయితే ఉన్నాయి. మనకు ఆలోచన రావాలి ఫస్ట్, ఏం చేయాలి, ఎలా సేవ్ చేయాలని ఫస్ట్ ఆలోచన స్టార్ట్ చేసామంటే చేయడం ఖచ్చితంగా ఏదో ఒక థాట్ అయితే వస్తుంది. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది చూపిస్తుంది, వాళ్ళు కూడా ఎంతో కొంత అమౌంట్ని సేవ్ చేసుకోగలుగుతారు. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. అంటే.